మీటింగ్లో చెప్పాను గుర్తురావట్లేదు. చంద్రబాబుతో చెప్పి పద్నాలుగు వేల పంచాయతీల్లో ఉగాది జరగాలి.
మంచి నిర్ణయం సార్.
అబ్బో, ఆ జనవరి ఫస్ట్ ఏంటి మంద కాదు పండగ అది. ఏమి జరగకూడదని కోరుకుంటాం అందరం కూడా. ఉదయం లేచిన భగవాన్ నమస్కారం పెట్టుకొని ఈ రోజు అంతా బాగా జరగాలనుకుంటాం. కానీ అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మనకు తెలియకుండా జరిగిపోతుంటాయి. అటువంటిప్పుడు ఎంతో చేదోడు వాదోడుగా పూర్వ సామెతలాగా వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టుగా ఇది మనకు చాలా ఉపయోగపడుతుంది సమయంలో. ఇవాళ చూస్తుంటారు హాస్పిటల్కి వెళ్ళి కొంతమంది కార్యకర్తలు హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు రేటు ఆపరేషన్ చేస్తే లక్షల మీద ఇస్తున్న వస్తున్న బిల్లు, ఇంతకుముందు వందల మీద ఉన్న బిల్లు వేలు వేలు మీదకి వెళ్ళింది, ఇప్పుడు లక్షల మీదకి వెళ్ళిపోతుంది. మొన్న నేను మాకర్బాన్లో కుర్రాడికి ఆపరేషన్ చేస్తే ముప్పై ఐదు లక్షలు బిల్లు వేసాడు. లివరు లివర్ చేంజింగ్ ముప్పై ఐదు లక్షలు ఎంత అవుతుంది అనేది ఎస్టిమేట్ ముప్పై ఐదు లక్షలు. ఆడే ముప్పై ఐదు లక్షలు పెట్టి ఎవరు చేయించుకుంటాడు ఈ రోజుల్లో అంత డబ్బు పెట్టి? ఇప్పుడు ఇన్సూరెన్స్ కవర్ అవుతున్నాయి, కొన్ని చాలా ఉపయోగపడుతున్నాయి. ఒక మంచి ఐడియా వచ్చింది మీకు, మంచి ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనతోటి ఈవేళ మీకు ఎంత టెన్ టెన్ థౌజండ్ ఉంటుందా?
పది లక్షలు.
పది లక్షల వరకు ఇన్సూరెన్స్ పేమెంట్. తక్కువగా పది లక్షలు అంటే చిన్న విషయం కాదు.
మెడికల్ దగ్గర.
మెడికల్ అయితే వన్ ల్యాక్ అంటున్నారు. మంచి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినట్టు మీ అందరికీ కూడా, మీ సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంటే కోరుకోవడం ఇది జరగ జరగాలని కోరుకోం కానీ అనుకోకుండా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి మొన్న ఒకటో తారీఖుని పెద్ద ఆయన చనిపోయారు, మీకు తెలుసు, మాజీ ప్రధానమంత్రి గారు. అంచేత కార్యక్రమాన్ని రద్దు చేయడం జరిగింది. అంచేత కొంచెం లేట్గా అయినా సరే మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబోయే సంవత్సరం అంతా మంచిగా జరగాలని, మీరు కూడా మంచి మనసుతో పెద్ద మనసుతో బాగా ఆలోచించి వార్తలు రాయాలని నవ్వుతుంది తప్పనన్నా. ఈ కుటుంబాలన్నీ కూడా చాలా ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. సుమారు పంచాయతీలు ఉన్నాయి మనకి, మున్సిపాలిటీస్ వేరుగా ఉన్నాయి. మళ్ళీ అవి కాకుండా మున్సిపాలిటీస్లోనే పంచాయతీల్లో తప్పనిసరిగా ఉగాది నాడు
సంబరాలు.
అది ఉగాది పంచాంగ శ్రవణం జరిగి తీరాల. దానికి గవర్నమెంటే బాధ్యత వహించాలని నేను చెప్పిన చెప్పండి.
Okay sir.
Ramana గారు.